ఓటర్ల రక్షణ ప్రజాస్వామ్య పరిరక్షణ సమితి సమర్పించు చదువుకుందామా లేక కొందామా?
హనీ సింగ్, హనీ సింగ్, హనీ సింగ్, హనీ సింగ్, ఈరోజు స్కూల్కి రావా? స్కూల్కా? ఎందుకు రావాలరా? స్కూల్ అయిపోయిన తర్వాత కాలేజీకి వెళ్ళాలి. కాలేజీకి ఎందుకు పోవాలి? చదువుకోవడానికి, డిగ్రీ చేసుకోవడానికి. డిగ్రీ ఎందుకు తెచ్చుకోవాలి? జాబ్ చేయడానికి. జాబ్ ఎందుకు చేయాలి? జాబ్ ఎందుకు తెచ్చుకోవాలి? నెలకు జీతం తీసుకోవడానికి. ఎంత జీవితం వస్తుంది? ఎంత శాలరీ వస్తుంది? డాక్టర్, ఇంజినీర్ అంటే నెలకు లక్ష వస్తాయి. లక్షేనా? లక్షకి ఎన్ని సున్నాలు ఉంటాయో తెలుసా? తెలుసు, ఐదు సున్నాలు. లక్ష రూపాయలు అంటే నీకు తక్కువనా? మీ అమ్మ నాయన కూలికి పోతే ఎంత సంపాదిస్తారు? పదివేలు ఇరవై వేలు సంపాదిస్తారు. నీకు లక్ష రూపాయలు తక్కువ అనిపిందా? తక్కువే. నేను నెలకు పది లక్షలు సంపాదించాలని అనుకుంటున్నాను. నెలకు పది లక్షలు ఎట్లా సంపాదిస్తావురా? మన ఊరిలా మన ఊరిలా దొర ఉన్నాడు కదా, రోజుకి పది లక్షలు సంపాదిస్తాడు కదా. మన ఊరిలా లీడర్ ఉన్నారు కదా, రోజుకి పది లక్షలు సంపాదిస్తారు కదా. లీడర్ కావడానికి చదువుకోలేదా? చదువుకోకుండా డిగ్రీ కొనుక్కోవచ్చు. అయితే నువ్వు స్కూల్కి రానంటున్నావు. అక్క, ఈడు స్కూల్కి రానంటుండు. అక్క, ఈడు రీడర్ అయ్యాడంట, చదువుకోకుండా రీడర్ అవుతాడంట.
చదువు కొనడం కాదు, చదువుకోవాలి. చదివేది జ్ఞానం కోసం. విద్య రాని వాడు వింత పశువు తెలుసా? చదువుకుంటే మంచి పేరు తెచ్చుకుంటావు. లీడర్లు, కాంట్రాక్టరు మంచిగా ఏం సంపాదించరు, నీతిగా ఏం సంపాదించరు. కొందరే నీతిగా సంపాదిస్తారు. బట్టలు వేసుకొని స్కూల్కి నడు.
ఓకే, నేను కూడా స్కూల్కి వస్తా.
సరే, మంచిదే.
మంచిగా చదువుకుంటా.
సరే, ఓకే హనీ, మేము కూడా స్కూల్ దగ్గర వెయిట్ చేస్తాం.
స్కూల్ దగ్గర చేస్తాం.
బాయ్ బాయ్.
బాయ్.
నేటి భారతంలో చదువుల సరస్వతి చిన్నబోయి బేనామీ ఆస్తులు, బంగారం, నల్లధనం పెంచే ధనలక్ష్మి ప్రభంజనం పెరిగిపోయింది. పేద ధనిక తారతమ్యాలు ప్రపంచంలోని అన్ని దేశాల్లో కంటే మన దేశంలోనే ఎక్కువని మేధావులు చెబుతున్నారు. అంటే చదువుకుందామనే అంటే చదువు కొందామనే వారి సంఖ్య పెరిగింది.
ప్రభుత్వం కూడా విద్యా వ్యాపారాన్ని ప్రోత్సహిస్తుంది. కోటి విద్యలు కూటి కొరకే అన్నప్పటికీ చదువురాని వారే కోట్లు గడిస్తున్నారు. అందుకే చదువు పలచనైంది. ఆలోచించండి. ఇట్లు ఓటర్ల రక్షణ ప్రజాస్వామ్య పరిరక్షణ సమితి.
మంచి పాటల కోసం.
For good short films, subscribe to our Triple A channel.